రేవంత్ రెడ్డి పాపం ఏ గడియలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండో కానీ తను ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి రాష్ట్రానికి దరిద్రం పట్టుకున్నట్టే అయిపోయింది. నిజంగా దరిద్రం పట్టుకున్నట్టే అయిపోయింది రాష్ట్రానికి. ఆయన ప్రమాణ స్వీకారం చేసిండో లేదో రాష్ట్రంలో కరువు అలుముకుంది. కాంగ్రెస్ పార్టీ వస్తే కేసీఆర్ చెప్పిండు కరువు అలుముకుంటుందని అన్నట్టుగానే అటు రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిండు, ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరువు అలుముకున్నది. ఇప్పుడు అదే జరుగుతుంది. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ పని చక్కబెడదామనుకున్నా అది పూర్తి కావట్లే. మళ్ళా దాని విషయం ఆయన ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే పనులు ఏ పని ముట్టుకున్నా అది పూర్తి చేసేటువంటి ఆలోచన తన దగ్గర లేనట్టుంది. ఏ పని చూసినా సగం సగం పని ప్రారంభించాలి, సగంలో దింపేయాలి, పని ప్రారంభించాలి, సగంలో దింపేయాలి. ఇగో ఈ రకంగానే ఉన్నది. ఎక్కడన్నాయా రేవంత్ రెడ్డి ఎక్కడ ఏ విషయంలో పని పూర్తయిపోయింది? ఒక సింపుల్గా చెప్పాలంటే అగ్వ సగ్వలాగా ఫ్రీ బస్ ఒకటి, ఉచిత కరెంట్ ఒకటి, ఈ రెండు మాత్రం బ్రహ్మాండంగా సక్సెస్ అయిపోయినాయి. అవి కూడా ఏం సక్సెస్ కాలే, మన్ను మశనం. ఆ ఆడోళ్ళు బస్ ఎక్కుతా ఉంటే ఆ మహిళలు ఒక్కొక్కరు తిట్టి తిట్టరాని తిట్టు తిడుతుండ్రు. రేవంత్ రెడ్డిని తిట్టరాని తిట్టు తిడుతుర్రు, బండబూతులు. ఆయనకేమన్నా తెలుస్తుందా తిట్టేది? ఆయన ప్రజల మధ్యలో తిరిగితే అర్థమైపోద్ది వాళ్ళు ఎట్లా తిడుతుర్రు ఏం కథ అని. సిగ్గు పోతుంది వింటుంటే, చెవులకు రేవంత్ రెడ్డి మాటలు వింటుంటే సిగ్గుపోతుంది, ఆ రకంగా తిడుతుర్రు. ఎక్కడ ఏ విషయంలో హైడ్రా అని తీసుకొచ్చిండు, ఎవడు పెట్టుమన్నాడు హైడ్రా? హైడ్రా వ్యవస్థ ఎవడు తీసుకురమ్మన్నాడు? హైడ్రా వ్యవస్థ తీసుకొచ్చి ఆ విషయంలో పేద ప్రజల ఇండ్లన్నీ గులగొచ్చినావు, రుణమాఫీ చేస్తానని చెప్పినావు. నీ సొంత జిల్లాలో గాలే, నీ సొంత ఊర్లో గాలే రుణమాఫీ. రైతు భరోసా లేకనే పాయ. రైతు భరోసా ఇగ ఇస్తా అగ ఇస్తా ఇగిస్తా అగిస్తా అంటివి, చిట్ట చివరికి సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా అందుతుంది అని చెప్తున్నావు. అది కూడా లేదు. ఇంకా జనవరి ఇరవై ఆరో తారీఖు దాకా ఏదన్నా పని చేయాలంటే ఎప్పుడు ఏదో ఒక డేట్ ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పన్ జనవరి ఇరవై ఆరు అంట, అంటే అప్పుడు ఆ తర్వా ఆ తర్వాత ముహూర్తం బాగుందేమో ఈయనకు. పంద్రా ఆగస్ట్ అంటాడు, లేకపోతే జనవరి ఇరవై ఆరు అంటాడు. నచ్చిన డేట్లు పెట్టుకోవాలి, పోవాలి, పని మాత్రం ఒకటి కాదు. ఇగో ఇట్లా ఉన్నది తన పనితీరు. రాష్ట్రాన్ని సర్వం నాశనం చేయడానికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసింది తప్ప రాష్ట్రం బాగుపడాలనేటువంటి ఆలోచన తన దగ్గర లేనే లేదు. ఇక తన అన్నదమ్ములు ఉన్నారట, ఆరు గ్యారెంటీ లేవు, ఆరు గ్యారెంటీ లేవు, మన్ను లేవు, ఆరుగురో ఏడుగురో ఉన్నారు. ఆ అన్నదమ్ములు మొత్తం సంపాదనకే కాబడ్డరట. ఎక్కడి నుండి డబ్బులు దోసుకోవాలి, ఎక్కడ పైసలు వసూలు చేయాలి, ఇగో ఇట్లాంటి ఆలోచన మీదనే తిరుగుతూ ఉన్నారట. ఇంత దరిద్రమా రాష్ట్రంలో? పుండకోరు వ్యవస్థ లెక్క అయిపోయింది మొత్తం, గుడ్డి వ్యవస్థ అయిపోయింది.
ఈ రేష్ ఇగో కులగణన సర్వే ఎవరు పెట్టమన్నారు చెప్పుర్రి? రాష్ట్రంలో ఏందా మరి ఇట్లా కులగణన సర్వే పెట్టినావు రేవంత్ రెడ్డి అంటే ప్రజల దగ్గరికి ప్రజల వద్దకే పాలన, ప్రజల వద్దకే పాలన. బుద్ధి మాటలు ఎట్లా చెప్పినాడంటే ఒక్కొక్కరు ముసలోళ్ళు ఉంటారు, చాతగాని వాళ్ళు ఉంటారు, మండల ఆఫీస్ తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కష్టమైపోతుంది. అధికారులనే మీ ఇంటికి పంపిస్తున్నా, వాళ్ళు మీ ఇంటికి వచ్చి మీకు ఏమున్నది ఏం లేదు ఏం ఇవ్వాలి అనేది మొత్తం లీస్ట్ అవుట్ చేస్తారు. మీరు ప్రభుత్వం చుట్టూ తిరగడం కాదు, ప్రభుత్వమే మీ చుట్టూ తిరుగుతుంది, మీ దగ్గరకు వస్తుందని చిలక పలుకులు పలికిండయా. చిలక పలుకులు పలికిన రేవంత్ రెడ్డి మరి ఇప్పుడు ఏమైంది? ఇదేనా పలుకులకు నిజస్వరూపం? అన్ని పలుకులు ఉత్తవే. ఇక ఈ రేషన్ కార్డు వ్యవహారంలోనే గిట్ల గందరగోళం జరిగిందంటే ఇక ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఇంకెంత గందరగోళం జరుగుతుందో. నీకు రేవంత్ రెడ్డి నీ దగ్గర దాకా ప్రజల వ్యతిరేకత ఇంకా రాలే. ఎందుకు రాలేదే అంటే నువ్వు పంపించిన పథకాలు ఏది కూడా ప్రజల దగ్గరికి ఇంకా చేరలే, ఇప్పుడిప్పుడే అందుతున్నాయి ప్రజలకు. నీ పనులు నీ పథకాలు ఇప్పుడిప్పుడే అందుతున్నాయి. రేషన్ కార్డుతోనే ప్రారంభం అనుకోయిగా, రేషన్ కార్డుతోనే ప్రారంభమైపోయింది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి టార్చర్. రేషన్ కార్డుల జాబితాలపైన గందరగోళం. ఈ ఒక రేషన్ కార్డు విషయంలోనే గందరగోళం అయిపోయింది. ఇక నువ్వు రాష్ట్రంలో ఏం ఉద్ధరిస్తావు? ఏది సక్రమంగా సెట్ చేయగలుగుతావు? నీతోని కాదు, నీతోని రాష్ట్రాన్ని పాలించడం కానే కాదు. ఇడ ఈ పరిస్థితి పెట్టుకొని ఇంకా ఇక్కడ చేసిన అవినీతిని ఢిల్లీలో ప్రచారం చేయడానికి పోయినాడంట. ఢిల్లీలో అక్కడేం చెప్తుండో మరి మాయమాటలు. అక్కడ మాయమాటలు చెప్పినా మస్కా కొట్టినా తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో చూస్తానే ఉన్నారు ప్రజలు. మొత్తం రైతుల్ని ఆగం చేసిండు, రాష్ట్ర ప్రజల్ని ఆగం చేసిండు. ఇవాళ రైతుల దగ్గర రాష్ట్ర ప్రజల దగ్గర చిల్లి గవ్వా లేకుండా అయిపోయింది. గ్రామ స్థాయిలో రైతుల చేతిలో గవ్వా లేకుండా అయిపోయింది. అనా పైసా డబ్బులు అనేటివి లేకుండా అయిపోయినాయి. రైతు భరోసా వస్తే బ్రహ్మాండంగా రైతులు పంట పండించుకునేటోళ్ళు, పెట్టుబడి పెట్టుకునేటోళ్ళు, పెట్టుబడి సాయం కింద ఇస్తానన్న డబ్బులు ఇయ్యగానే పోతివి. ఇంత దారుణమా, ఇంత మోసమా? ఇక కులగణన సర్వే ఎందుకయ్యా ఈ కులగణన సర్వే చేయించినావు? కులగణన సర్వే చేయించి ఏం ఏం చేసినావు? ఇప్పుడు ఇవన్నీ ఆగమాగం అయిపోయినాయి. అర్హత లేని వాళ్ళకు రేషన్ కార్డు, అర్హత లేని వాళ్ళకు రేషన్ కార్డు, అర్హులకు రేషన్ కార్డు పేరు లేదు, వాళ్ళకు పేరే రాలే. ఇప్పుడు మరి ఈ కులగణన ఇప్పుడు మరి సార్ ఇప్పుడు సార్లు మళ్ళీ ఇంటికి వస్తారా? మరి అధికారులు ఇంటికి వచ్చి తీసుకొని పోవాలి, మళ్ళీ వీళ్ళు మండల ఆఫీస్ చుట్టూ పోవాలంట, ఎంపీడీఓ దగ్గరికి పోయి అప్లికేషన్ పెట్టుకోవాలంట.
ఇది కథ. కులల కులగణన సర్వే ఆధారంగా జిల్లాలకు పంపిన లిస్టులో తప్పిదాలు. ఇక అర్హత ఉన్నోళ్ళలో ఆ అర్హత ఉన్నోళ్ళలో సగం మంది పేర్లు లేనే లేవు. ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నోళ్ళు అనర్హుల పేర్లు వచ్చినాయి. అర్హత ఉన్నోళ్ళ రేషన్ అర్హతలు ఉన్న అర్హత ఎవరికైతే ఉంటుందో గల పేర్లు లేనే లేవు. అర్హత లేనోళ్ళ పేర్లు లిస్ట్ లిస్టులో వచ్చినాయి అంట. ఇదానా పాలన? ఛీ అవ్వ. రేషన్ కార్డుల కోసం ప్రజాపాలనలో పన్నెండు లక్షల అరవై వేల మంది దరఖాస్తు చేసుకుంటే ఇప్పుడు లిస్టులో పేర్లు లేకపోవడంతో ఆందోళనకు దిగుతున్న అర్హులు తమ పేర్లు తీసుకోవాలని, లేదంటే సర్వేను అడ్డుకుంటామని హెచ్చరికలు. అడ్డుకోకపోతే ఏం చేస్తారు? రాండ్రి, మీకు మీరు అర్హులయ్యి మీకు రేషన్ కార్డు రాకపోతే, రేషన్ కార్డులో మీ లిస్టులో పేరు రాకపోతే మీరు మాకు ఫోన్ చేసి చెప్పండి. మీ స్థానిక ఎంపీడీఓకి మేము కాల్ చేస్తాం, మేము అడుగుతాం. మీరు కులగణన సర్వేలో ట్రిక్ పెట్టి ఉంటే, మీరు కులగణన సర్వేలో ట్రిక్ పెట్టి ఉంటే రేషన్ కార్డు మాకు లేదు, మాకు రేషన్ కార్డు కావాలి అని మీరు రాసుకు ట్రిక్కు పెట్టి ఉంటే, పెట్టినా కానీ రాకపోతే మీరు మాకు కాల్ చేయండి. రాష్ట్రంలో ఏ నియోజకవర్గమైనా ఏ మండలంలోనైనా ఎంపీడీఓకి మేము కాల్ చేసి మీకోసం రేషన్ కార్డు తెప్పించే ప్రయత్నం చేస్తాం మేము ఖచ్చితంగా. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ పైన గందరగోళం నెలకొన్నది. ఇక కులగణన సర్వేలో ఉన్న వివరాలను ప్రతిపాదికగా తీసుకొని కొత్త రేషన్ కార్డులకు అర్హులను ఎంపిక చేయడం, ఎలాంటి క్రాస్ చెక్ చేయకుండా గ్రామ పంచాయతీలో ముసాయిదా లిస్టును ప్రదర్శించడంపై ఇక విమర్శలు వస్తున్నాయి. ఈ లిస్టులో తమ పేర్లు లేకపోవడంతో ఇక ఆయా చోట్ల అర్హులు ఆందోళనకు దిగారు. పలు చోట్ల ఇప్పటికే కార్డులు ఉన్నోళ్ల పేర్లు మళ్లీ జాబితాల్లో దర్శనమిచ్చాయని, అర్హత లేని ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ సభ్యుల పేర్లు, వ్యాపారులు, సంపన్నులు, ఏడు ఎకరాలకు పైగా భూమి ఉన్న వారి పేర్లు కూడా లిస్టుల్లో కనిపించాయి. ఇది కథ. ఇక్కడ చూడరిగో, ఇప్పటికే కార్డులు ఉన్నోళ్ళ పేర్లు మళ్ళీ జాబితాల్లో దర్శనం ఇచ్చినాయట. కార్డు లేనోళ్ళ కార్డే లేనోళ్ళ పేర్లు పత్తకలేవు, కార్డుల్లో పేర్లు ఉన్నోళ్ళ పేర్లు మళ్ళీ దర్శనమిచ్చినాయట. ఆయన రేషన్ కార్డులు ఇయ్యదలుచుకోలే, ఏది కూడా ఇయ్యదలుచుకోలే. రాష్ట్రాన్ని మొత్తం ఆగం పట్టించి భ్రష్టు పట్టించే ప్రయత్నమే చేస్తుండ్రు. అసలు ఎవరికి అర్థమైతలేదు. రాష్ట్రాన్ని మొత్తం దివాలా తీసే ప్రయత్నం చేస్తుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మీరు అనుకుంటారు రేషన్ కార్డులు ఇస్తుండు, ఉచిత బస్సు ఇస్తాడు, ఉచిత బియ్యం ఇస్తాడు, సన్న బియ్యం పెడతాడు, చదువు మంచిగా చెప్తాడు, హాస్పిటల్లో వైద్యం బాగుంటుంది, మన్ను మశానం దుమ్ము ధూళి అనుకుంటారు. కానీ ఏది కూడా అసలు రాష్ట్రాన్ని ఉద్ధరించాలనేటువంటి ఆలోచన తనకు లేనే లేదు. ఉద్యోగుల కుటుంబాల సభ్యుల పేర్లు, ఇది పరిస్థితి. వ్యాపారులు, సంపన్నులు, ఏడు ఎకరాలకు పైగా భూమి ఉన్న వారి పేర్లు కూడా లిస్టులో కనిపించాయి. అన్ని అర్హతలు ఉండి కూడా రేషన్ కార్డు లేని వారి పేర్లు జాబితాల్లో కని లేకపోవడంతో ఏం చేయాలో తెలియని జనం ఎంపీడీఓలు పంచాయతీ సెక్రటరీ వద్దకు క్యూ కట్టారు. ఇక కొన్ని చోట్ల అధికారులను నిలదీయడమే గాక సర్వేను అడ్డుకుంటామని హెచ్చరించారు. కొన్ని గ్రామాల్లో రేషన్ కార్డులు లేనోళ్ళు ఇక వందకు పైగా ఉంటే గ్రామ పంచాయతీలో పెట్టిన లిస్టుల్లో యాభై మంది కూడా లేరు. అందులో ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నోళ్ల పేర్లు ఉండడంతో జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న తమ పేర్లు కాకుండా అసలు ఊళ్ళోనే లేని కుటుంబాలు, పక్క జిల్లాలో వివిధ రాష్ట్రాల్లో నివాసం ఉండే వారి పేర్లు ఎలా వచ్చాయని కూడా ప్రశ్నిస్తున్నారు. ఇది కులగణన సర్వే, ఆ సార్లు చేసిన సర్వే గిట్లా ఉన్నది. రేవంత్ రెడ్డి ప్రిప్లాన్ ఇదంతా, రేవంత్ రెడ్డి ప్లానింగ్. ఒక్క మూడు వారాల్లోనే మొత్తం సర్వే కంప్లీట్ కావాలి. ఉపాధ్యాయులంతా ఓన్రి గ్రామాల పోటీ మీ మీరు ఎక్కడనైతే బడి చెప్తారో ఆ గ్రామం లోపటికి బోన్రి, సర్వే చెయ్యండ్రి అని రేవంత్ రెడ్డి వచ్చిన కథ ఇది, తతంగం. ఆయన తతంగం మళ్ళా ఆయన మెడకే చుట్టుకున్నది. మరి ఈ లిస్టు ఈ రకంగా ట్రిక్కులు పెట్టకపోవడం మరి సర్వే చేసిన ఆ ఉపాధ్యాయుల తప్ప, మరి ఎవరి తప్పు? ప్రజల తప్ప ఇది? లేకపోతే సర్వే చేస్తే సార్లు చక్కగా సహకరించలేదా మరి? ఇక ప్రజాపాలన దరఖాస్తులను పక్కన పెట్టడం వల్లే ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పోయినేడాది జనవరిలో ప్రజాపాలనలో భాగంగా అభయహస్తం కింద ఆరు గ్యారెంటీల కోసం ప్రభుత్వం దరఖాస్తులు తీసుకున్నది. సిద్దిపేట జిల్లా, ఇగో ఇక్కడ చూడరు, ఇగో ఈ సిద్దిపేట జిల్లాలో మొత్తానికి ఎంపీడీఓ ఆఫీస్లో జనాలు వచ్చారు. ఇగో చూడరు, ఇగో వీళ్ళందరికీ అర్హులై ఉండి పేర్లు రాని వ్యక్తులు వీళ్ళంతా. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకులలో కొత్త రేషన్ కార్డుల సర్వే జాబితాలో అనర్హుల పేర్లు వచ్చాయంటూ గ్రామస్తులు శుక్రవారం ఆందోళనకు దిగారు. జాబితాలో అనర్హుల పేర్లు ఉన్నాయని ఫిర్యాదు చేసిన ఆఫీసర్లు పట్టించుకోవడం లేదని పంచాయతీ కార్యాలయంలో గ్రామ కార్యదర్శిని నిలదీశారు. రేషన్ కార్డుల జాబితాలో అర్హులందరి పేర్లు వచ్చాకే సర్వే నిర్వహించాలని కోరుతూ నంగునూరు తహసీల్దార్ ఎంపీడీఓకు వినతి పత్రం సమర్పించినటువంటి ఘటన. ఇగో ఇది పరిస్థితి. అర్హుల పేర్లు రాలే, అనర్హుల పేర్లు వచ్చినాయి. మరి ఏందయ్యా అని పోయి అడిగితేనట వాళ్ళు పట్టించుకుంటలేరట మొత్తమే. ఇక మాకు సంబంధం లేదు, సర్వే మేము చేయలేదు, మాకు సంబంధం లేదు, వచ్చిన లిస్టు మీకు చూపెడుతున్నాం, ఇట్లా అయిపోయింది.
రేషన్ కార్డుల జాబితాలపైన గందరగోళం. ఇది పరిస్థితి ఇది పరిస్థితి ఎక్కడెక్కడ ఎవరెవరికి ఏం జరిగిందో చూడురిగో. మంచిర్యాల జిల్లా భీమారం మండల కేంద్రంలో కొత్త రేషన్ కార్డుల లిస్టులో రిటైర్డ్ సింగరేణి కార్మికులు, ఉద్యోగుల పేర్లు వచ్చాయి. అదే సమయంలో అర్హుల పేర్లు రాలేదు. దీనిపై మండల కేంద్రానికి చెందిన కొందరు యువకులు శుక్రవారం ఆందోళనకు దిగారు. అర్హులకే రేషన్ కార్డులు ఇవ్వాలని, అనర్హుల పేర్లను తొలగించాలని తహసీల్దార్ను డిమాండ్ చేశారు. లేదంటే సర్వేను అడ్డుకుంటామని హెచ్చరించినటువంటి అంశం. మెదక్ జిల్లా కొల్చారం మండలం నాయిని ఇక జలాల్పూర్లో జలాల్పూర్లో ఇప్పటికే రేషన్ కార్డు ఉన్నవారి పేర్లు లిస్టులో వచ్చాయి. దీనిపై గ్రామస్తులు అభ్యంతరం వ్యక్తం చేశారు. కొత్తగా పెళ్ళై అత్తారింటికి వచ్చిన మహిళలు కులగణన సర్వేలో తమ పేర్ల మీద కొత్త రేషన్ కార్డు కావాలని కోరారు. కానీ రికార్డులు చెక్ చేసిన సివిల్ సప్లై ఆఫీసర్లు వారికి పుట్టిన ఊళ్ళల్లో రేషన్ కార్డు ఉన్నట్టు గుర్తించి కొత్త జాబితాలో చోటు కల్పించలేదు. ఇలాంటి వారు పెద్ద సంఖ్యలో ఉన్నట్టు కూడా తెలిసింది. సివిల్ సప్లై వాళ్ళ తప్పిదమా, మరి గ్రామాల్లో వచ్చి సర్వే చేసిన ఆ టీచర్ల తప్పిదమా, మరి వీళ్ళందరితోని కుమ్మక్కైపోయి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన కథనా, రేవంత్ రెడ్డి చేసిన తతంగమా? మరి ఈ కార్యక్రమాలనే ఈ కార్యక్రమంలోనే రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు కల్పించింది. ఆ ఇక ఇదే కార్యక్రమంలో రేషన్ కార్డులో ఏమైనా తప్పిదాలు ఉంటే వాటికి కావాల్సినటువంటి వెసులుబాటు కూడా కల్పించారట. అంటే ఒక కుటుంబంలో పెళ్ళైపోయిన తర్వాత ఒక కుటుంబంలో కొడుకో బిడ్డో పిల్లలు పుడితే వాళ్ళ పేర్లు మళ్ళీ చేర్చుకోవడానికి, మార్పులు చేర్పులు ఏవైనా ఉంటే చేసుకోవడానికి కూడా ఇప్పుడే కల్పించిరట, వెసులుబాటు కల్పించిరట. ఇందులో రేషన్ కార్డుల కోసం పన్నెండు లక్షల అరవై వేలకు పైగా అప్లికేషన్లు వచ్చాయి. కానీ ప్రభుత్వం ఈ డేటా కాకుండా కులగణన సర్వే సమాచారం ప్రకారం జాబితాలను జిల్లాలకు పంపుతున్నట్టు ఇటీవల జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నది. ప్రభుత్వం గత నవంబర్లో దాదాపు నలభై ఐదు రోజుల పాటు ఇక కులగణన సర్వే చేసింది. ఇందులో రేషన్ కార్డు ఆప్షన్ కూడా పెట్టారు. ఇందులో ఇక అనర్హులైనటువంటి ధనిక రైతులు, వ్యాపారులు, సంపన్నులు, ప్రభుత్వ ఉద్యోగుల కుల ఆ కుటుంబ సభ్యులు సర్వేకు వచ్చిన ఎన్యూమేటర్లకు ఎన్యు ఎన్యూమటర్ ఎన్యూమరేటర్లకు తమకు రేషన్ కార్డు లేదని చెప్పడం, తమ ఆస్తుల వివరాలు దాచడంతో వారంతా రేషన్ కార్డుల అర్హుల జాబితాలోకి చేరిపోయినట్టు తెలుస్తున్నది. ఇకపోతే ఈ సమాచారాన్ని సివిల్ సప్లై డిపార్ట్మెంట్ క్షేత్రస్థాయిలో సర్వే చేసి ఫైనల్ అర్హుల లిస్టును కూడా ఖరారు చేసేందుకు జిల్లాలకు పంపింది. జిల్లాల నుండి జిల్లాల నుంచి మండలాలు, గ్రామాల వారీగా జాబితాను పంచాయతీల్లో ప్రచురించారు. రేషన్ కార్డు జారీకి ఉండాల్సినటువంటి అర్హులను అర్హతలను సరిపోల్చకుండానే జాబితా రిలీజ్ చేయడంతో ఈ గందరగోళం నెలకొన్నట్టు కూడా తెలిసింది. ఇప్పటికే రేషన్ కార్డు ఉన్నోళ్ళ పేర్లు రావడం, రేషన్ కార్డు కావాలని దరఖాస్తు చేసుకో పెట్టుకున్నోళ్ళ పేర్లు రాకపోవడం, ఇక ప్రభుత్వం జిల్లాలకు పంపిన సమాచారం అస్తవ్యస్తంగా అసంపూర్ణంగా ఉందని తెలుస్తుంది. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో దాదాపు తొంభై ఒకటి లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇక ఇప్పటికే ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారి అప్లై చేసుకున్న వారికి కొత్తగా కార్డులు ఇస్తే ఇంకో పది లక్షల దాకా పెరుగు పెరగనున్నాయి. కానీ దరఖాస్తు చేసుకున్న వారిలో కనీసం సగానికి పైగా పేర్లు తాజాగా ప్రకటించిన లిస్టుల్లో లేకపోవడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. రేషన్ కార్డుల్లో పేర్లు లేని వారు ఏం చేయాలి? ఏ ప్రతిపాదన ఏ ప్రతిపాదికన లిస్టును విడుదల చేశారు? మళ్ళీ మరో లిస్టు వస్తుందా? ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న కుటుంబాల్లో వ్యక్తుల పేర్లు చేర్చడం ఎలా అనే విషయాలపై క్లారిటీ లేక జనం సతమతమవుతున్నారు. కనీసం ప్రజాపాలన దరఖాస్తునైనా పరిగణలోనికి తీసుకోవాలని, లేదంటే ఈ సర్వేలో ఈ సర్వేలోనే తమ పేర్లను చేర్చేందుకు అవకాశం ఇవ్వాలని కూడా అర్హులు కోరుతున్నారట. ఇది పరిస్థితి. అన్నింటికీ రేషన్ కార్డే ప్రామాణికం, వాస్తవమైన విషయం. అన్నింటికీ రేషన్ కార్డే ప్రామాణికం. ఇక ప్రభుత్వ సంక్షేమ పథకాల కింద లబ్ధి పొందడానికి రేషన్ కార్డే ప్రామాణికం కావడంతో ప్రతి ఒక్కరు కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యం పాలైతే కార్పొరేట్ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా చికిత్స చే ఉచితంగా చికిత్స చేయించుకోవాలన్నా, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ ఇంటి పథకాల్లో ప్రయోజనం పొందాలన్నా, కొత్తగా ఆసరా పెన్షన్లు మంజూరు కావాలన్నా ప్రభుత్వం ప్రతి నెల కుటుంబంలో ప్రతి సభ్యుడికి ఉచితంగా అందించే ఆరు కిలోల బియ్యం పొందాలన్న తెల్ల రేషన్ కార్డు కీలకంగా మారింది. ముఖ్యంగా ఉన్నత చదువులు చదివే పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రావాలన్నా ఈ రేషన్ కార్డు తప్పనిసరి. రుణమాఫీ విషయంలోనూ ప్రభుత్వం రేషన్ కార్డును పరిగణలోనికి తీసుకున్నది. ఇక దీంతో పదేళ్లలో కుటుంబాలు వేరు పడిన వాళ్ళు, ఇక పెళ్లి చేసుకుని అత్తగారింటికి వచ్చిన కోడళ్ళు, కొత్తగా పెళ్లిళ్ళు.